నా పేరు నాగేశ్వర రెడ్డి, Eedo Rakam Aado Rakam డైరెక్టర్ని. వీళ్ళ గురించి ఎందుకు చెప్పలేదంటే వీళ్ళు ఆల్రెడీ స్టార్స్. ముందు జనం ఎప్పుడైనా సరే హీరో హీరోయిన్లు పైగా స్కర్ట్లు వేసుకుని తిరుగుతూ వాళ్ళనే చూస్తారు కాబట్టి.
బయలుదేరనా సార్? నేను కూడా కట్టేసుకుని రావాలా?
రాజ్ అసలు రాజ్ అనేవాడు ఆల్రెడీ స్టార్ అనుకోవట్లేదు, కానీ అతను ఆల్రెడీ స్టార్ అయిపోయాడు.
ఊరుకోండి సార్.
సో మేమందరం కలిసి Eedo Rakam Aado Rakam సినిమా తీసాం. విష్ణుబాబు లేడు, విష్ణు కొంచెం బిజీగా ఉండటం వల్ల రాలేకపోయాడు, తిరుపతిలో ఉన్నారు ఆయన. ఈ సినిమా గురించి చెప్పాలంటే యాక్చువల్గా మనం మామూలుగా పండక్కి ఇంటికి వెళ్తాం. వెళ్ళినప్పుడు మన బంధువులు అందరూ వస్తారే, వచ్చినప్పుడు వాళ్ళతో సరదాగా జోక్స్, అల్లరి, గొడవలు అన్నీ ఉంటాయి. అట్లాంటి ఒక పండగ వాతావరణంలో జరిగింది ఈ సినిమా. దానికి ముఖ్యంగా main reason Sonarika and Hebah, Hebah and Raj, వీళ్ళిద్దరి గొడవలే మాకు సరిపోయాయి. ఇప్పుడు ఏంటంటే హెబ్బా రాజ్ అంటే ఫైట్, హెబ్బా రాజ్ అంటే ఎంత కోపమో చెప్పుద్ది.
గొడవ means? No, no.
ఇతన గుస్సా హై, నై తో ప్యార్ కితనా high.
नहीं अभी खत्म, परसों release. I'm over it. I'm over it. I don't have to see his face again.
He's big star.
So good, very nice. Congratulations, but I don't have to see him day after tomorrow.
ఇలాగే జరిగేది షూటింగ్ అంతా అని.
అది కాదు సార్, ఇప్పుడు ఆమె నేను చూడలేదు ఆనందపడుతున్నారు, మళ్ళీ చూడలేదని బాధపడుతున్నారు ఎల్లుండి నుంచి. క్లారిటీగా చెప్పండి సార్, నిజం చెప్పండి సార్.
యాక్చువల్గా అయితే ఆ అమ్మాయి మిస్ అవుతుందని బాధపడుతుంది అనుకుంటా లోపల, పైకి మాత్రం Sonarika అయితే అసలు సినిమా హీరోయిన్ ఎలా ఉండాలో నేను ఫస్ట్ టైం Sonarika ను చూసిన తర్వాత ఎస్ ఇలా ఉండాలి హీరోయిన్ అని ఫీల్ అయ్యాను.
Oh.
అంటే
ఎంతోమందిని చూసి మీరే అలా అనుకున్నారంటే నిజంగా గ్రేట్ సార్. ఇక్కడ
అదే అంటే నేను ఇంతకుముందు చాలామంది చూశాను, బట్ ఈ అమ్మాయి ఒక గొడవ, అలరి, ఒకరినొకరు తిట్టుకోవడం, దానివల్ల ఏంటంటే ఎప్పుడు ఒక ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి, అంటే మా యాక్టివ్గా ఉంటాం మనం. అది చాలా ఉపయోగపడింది సినిమాకి, ఎందుకంటే సినిమాలో వాళ్ళిద్దరు అలా అల్లరి చేయాలి. అలాగే Sonarika విష్ణుని ఆల్మోస్ట్ ఎనర్జీలో పెట్టింది కాబట్టి మీకు చాలా బాగుంటుంది ఆన్ స్క్రీన్. వీళ్ళిద్దరి కెమిస్ట్రీ అదిరిపోద్ది.
అర్థమైంది కదా. ఆ అబ్బాయి ఏమో నాగేశ్వర రెడ్డి గారిని Sonarika విష్ణుని ఎనర్జీలో పెట్టారు, నాకు దిక్కు లేదు. నేను రవిబాబు గారితో కూర్చొని ఎనర్జీ తెచ్చుకున్నాను కొంచెం కొంచెం. సో ఇక్కడ బలి అయిపోయాను ఒక్కడిని అమ్మాయి కూడా లాగా.
Sonarika విష్ణు గురించి చెప్పొద్దు, విష్ణు ఏం చేశాడో చెప్పొద్దు.
Vishnu Gurinchi, I don't even have words to describe him. He's such a sweetheart, and I thoroughly, thoroughly enjoyed working with him completely. And I think everyone will agree with me on that.
You're very lucky.
And I'm very lucky, <laughs> yes, yes. And one good thing is that whenever Vishnu is around, you always get good food. <laughs> There's always amazing food on sets. And yeah, he's a sweetheart. It's wonderful working with him.
I don't have the same words for Raj.
मैं
That's not what you're going to get.
<laughs>
Cinema release అవుతుంది కాబట్టి ముందుగా పాటల గురించి మాట్లాడుకుందాం. మీకు బాగా నచ్చిన పాట, హీరోయిన్స్కి బాగా నచ్చిన పాట?
Coco Kokodi.
Coco Kodi.
Huh.
మాకు కూడా కోడి. రాజ్
నాకు టైటిల్ సాంగ్ ఇష్టం బాగా.
Achha, you like that? Title is also very nice.
Eedo Rakam Aado Rakam.
Yeah, very nice.
introduction లిరికల్గా మా టైటిల్ సాంగ్ చాలా బాగుంటుంది.
Yeah.
ఆడియన్స్కి కోడి సాంగ్ బాగుంటుంది, ఎందుకంటే ఇద్దరు హీరోయిన్లు కోళ్ళు పెట్టెలు, కోడి పెట్టలు అదిరిపోయి. అంటే నేను సినిమా గురించి చెబుతున్నా, ఆ హీరోయిన్స్ గురించి అలా కాదు, చాలా బాగా చేశారు. Sonarika డ్యాన్స్ అయితే
హెబ్బా డ్యాన్స్ అయితే
మెంటల్, Hebah dance mental.
I can act, okay.
Mental.
అది కాదు, ఇది మెంటల్, అది mental defect.
<laughs>
రెండు పుంజులున్నాయి, రెండు పెట్టలున్నాయి, అరే ఒక్కో గంపలోంచి ఇంకో గంపలోకి దూరిపోతా ఉన్నాయి.
Sir, I'll ask you a question. मैं पूछूं आपको, आपका फिल्म में फेवरेट, सबसे फेवरेट सीन कौन सा है जो आपने डायरेक्ट किया ये मूवी में?
Yeah, ఏ మూవీ ఏ మూవీ మే
Actually direct every other scene, every scene direct.
Shut up sir. हाँ। <laughs>
Rajendra Prasad గారికి వీళ్ళిద్దరు దొరికిపోతారు, ఇద్దరు హీరోలు. ఇది ఈ సినిమాలో ఇప్పుడు నేను హైలైట్ అని చెప్తున్నాను. రేపు థియేటర్లో థియేటర్ బ్లాస్ట్ లాఫింగ్స్ అనమాట. అంటే వీళ్ళిద్దరు రూములు మారిపోతారనమాట. ఒకళ్ళ మిస్సెస్ దగ్గరికి ఇంకొకళ్ళు వెళ్తారు
Sir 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 reveal చేయొద్దు, రివీల్ చేయొద్దు.
అంతే. ఈ రాజు ఒప్పుకోవట్లేదు, దీనిపైన చెప్పొద్దంటున్నాడు.
Okay.
ఇది హైలైట్ సీన్. నేను చేసేటప్పుడు ఎంజాయ్ చేశాను, చూసేటప్పుడు అయితే మా అసలు లాట్ ఆఫ్ ఫన్ అనమాట సినిమాలో. Rajendra Prasad గారు కన్ఫ్యూజన్ అండ్ డైలాగ్స్ అయితే ఎక్సలెంట్గా పేలిపోతాయి థియేటర్లో ఆ సీన్.
ओके, और एक क्वेश्चन, आपका पूरी फिल्म में से सबसे फेवरेट एक्टर कौन है?
Okay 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 sir.
Sir मैं नहीं।
Sir ఎవరి పేరు అని చెప్పండి సార్, నా పేరు వద్దులేండి, ఇంకెవరి పేరు అని చెప్పాను
<laughs>
రాజుకి ఆల్రెడీ పేరు వచ్చేసింది కాబట్టి తను అడగట్లేదు, విష్ణుకి ఆల్రెడీ ఉంది కాబట్టి తను కూడా అడగరు.
పర్లేదు, అదే ఇంకెవరి పేరు అని చెప్పాను.
Rajendra Prasad sir.
Sonarika
నాకైతే Rajendra Prasad గారు.
Movie మే అంటే ఆయన గురించి మనం చెప్పాల్సిన పని ఏముంది ఆల్రెడీ.
సేఫ్ బెట్ కదా సార్, ఆయన ఫేవరెట్ అంటే ఎవరైనా అనలేరు కూడా, ఆయన బాగా నచ్చారు. లేదు లేదు, ఊరికే అంటున్నా.
అవును, నేను ఈ సినిమాలో చాలామంది నచ్చారు నాకు యాక్చువల్గా అయితే.
మీకు బాగా నచ్చింది అందరికంటే
So,
నాకు బాగా
సినిమా చూసినప్పుడు పర్ఫార్మెన్స్ ప్రకారంగా?
ek one.
పర్ఫార్మెన్స్ కాదు, నాకు సినిమాలో చూడముచ్చటగా ఉందో Sonarika. ఏక్ లడ్డు చేసే Sonarika లడ్డూలాగా ఉంది.
Oh! Oh my God! <laughs> Sir, I love you, sir.
Hebah
<laughs>
ఎందుకంటే
అబ్బా జీడిపప్పులో ఉందా?
హెబ్బా జీడిపప్పు కాదు, హెబ్బా ఎలా ఉందంటే మంచి
It's okay. Now it's fine. Now it's fine. The damage is done.
Look at her, look at her.
A heroine కే బారే మే Sonarika ఏంటంటే సినిమాలో నవ్వించింది. యాక్చువల్గా హిందీ హీరోయిన్స్ కామెడీ తక్కువ చేస్తారు. నేను షాక్, ఈ అమ్మాయి సినిమాలో క్లైమాక్స్లో డైలాగ్స్ చెబుతుంటే నేను నవ్వేశాను. యాక్చువల్గా ఆ టైమింగ్లో ఫన్ కోసమే చేస్తాం, బట్ ఫన్ పండింది. అంటే తెలుగు తెలియకపోయినా ఆ టైమింగ్కి చెప్పడం అన్నది చాలా మంచి విషయం. నాకు ఈ అమ్మాయి ఏమో గ్లామరస్గా నచ్చేసింది, ఈ అమ్మాయి ఏమో కామెడీగా నచ్చింది. సూపర్, ఇద్దరు నా సినిమాకి 100% షూర్ యాప్టబుల్ హీరోయిన్స్ అనమాట. చాలా బాగా చేశారు. నీకేమనిపించింది Sonarika ని? అది I mean
మీరు Sonarika మాయలో ఉండిపోయారు సార్.
హెబ్బాని వేస్తున్నారు అనగానే నీ పక్కన ఎలా ఫీల్ అయ్యావు? ఓకే,
I felt happy. అంటే ఒకసారి చేసిన వాళ్ళతో మళ్ళీ చేస్తే ర్యాపో ముందు నుంచి ఉంటుంది సార్.
అవును.
అంటే కంఫర్ట్ కానీ ర్యాపో కానీ ముందు నుంచి ఉంటుంది. సో మళ్ళీ
అంటే మాకు స్పాట్లో ఏమో మీరిద్దరు యాక్టింగ్ చేస్తున్నారు, అలాగైతే ఆ స్పాట్లో ఎప్పుడు కొట్టుకునేవాళ్ళు కదా, ఎందుకు?
ఏంటి లేదు అంటే ఇప్పుడు టాము జెర్రీ ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటాయి కానీ ఒకటి లేకపోతే ఇంకోటి
ఎప్పుడు
क्या क्या क्या
आपके बारे में इतना अच्छा వర్డ్,
क्या बोला?
Ask him no.
क्या बोला?
టామ్ అండ్ జెర్రీ ఎప్పుడు కొట్టుకుంటున్నారు, కభీ భీ లడితే హో బట్ కభీ భీ ఏక్ he సాత్ రహతే.
नहीं.
<laughs>
క్యా you
So basically, he's trying to ask what is like, how did you feel working with him again, a hit pair that you guys have been?
Raj Tarun
Like, how was it?
I've been seeing his face on a daily basis since December 2014.
14?
Yeah.
Kumari no, right after that movie
<laughs>
Since December 2014 to April 2016.
finish start this one.
I really need a break.
You really have lots of patience, you know that. We should give you.
We didn't even get a break after Kumari. Like after 6 months we worked together. No. After 12 days again working together.
Raj పాపం అవును, అంటే రాజు ఎప్పుడు ఎక్కువ ఈ అమ్మాయి నేర్పిస్తుంటాడు.
పాపం దీనికి మాత్రం భారత ఇవ్వాలి ఈ విషయంలో.
పాపం ఈ అమ్మాయి ఏడవలేక నవ్వుతూ ఉంటుంది, ఎందుకంటే కౌంటర్స్ ఇవ్వలేదు పాపం, తను ఏమో ఎక్కేస్తుంటాడు కౌంటర్ మీద కౌంటర్ చేసి. ఈ పిల్ల పాపం ఏమీ చెప్పలేక ఒకే కౌంటర్ ఉంటుంది, okay this is my last film with you.
పాపం కుమారి అప్పుడు కూడా ప్రొడ్యూసర్ అలాగే చెప్పేశారు
అదే. కానీ వీళ్ళు ఇమ్మీడియట్గా మళ్ళీ సినిమా చేస్తారు. ఎందుకంటే అంత యాక్చువల్గా రాజు అన్నట్టుగా టామ్ అండ్ జెర్రీ ఎప్పుడు కొట్టుకుని ఉంటాయి. బట్ అవి ఒకటి లేకపోతే ఒకటి ఎవరితో కొట్టుకుంటాయి కాబట్టి మళ్ళీ వీళ్ళు చేయాల్సిందే, చేస్తారు. మా Sonarika ఒకటాడు
సార్. అది దీవెన శాపం మళ్ళీ చేస్తారు అన్నది అయితే ఓకే.
శాపం లాంటి దీవెన.
Sonarika అంటున్నారు ఏదో లడ్డు.
Sonarika
Sonarika కి పేరు మార్చేద్దాం సార్ మీరు అన్నట్టు లడ్డు.
లడ్డు లడ్డారిక సినిమాకి ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు అనుకున్నాం. విష్ణు Sonarika అయితే ఎలా ఉంటుంది, Sonarika ఎలా ఉంటుందంటే అసలు Sonarika ఆల్రెడీ సినిమా జరుగుతుంది కదా, క్లాష్ అయిపోతాయి డేట్లు అంటే ఆ సినిమా షెడ్యూల్ బ్రేక్ వచ్చింది, ఏమైనా డేట్లు వాడుకుంటే ఉన్నా అప్పుడు Sonarika ను చూసాను. Sonarika నాకు మొదటి నుంచి చాలా ఇష్టం. ఈ అమ్మాయి యాక్చువల్గా ఇలా స్కర్ట్లు వేసుకొచ్చింది, కానీ ఈ అమ్మాయి పార్వతీదేవి.
<laughs>
శంభో సాంబశివ Mahadev అని హిందీ సీరియల్లో ఈ అమ్మాయి పార్వతి.
Mahadev.
నేను ఈ అమ్మాయిని కరెంటు తీగ అనుకున్నా హీరోయిన్గా. సరే పార్వతీదేవి అమ్మాయి చాలా బాగుంటుందని ఎవరో నాకు చెప్పారు, విజయవాడ డిస్ట్రిబ్యూటర్ బాబు అనుకుంటా. చెప్తే నేను చూసా. చూస్తే పార్వతీదేవి, మరి ఈ అమ్మాయి పార్వతీదేవి మనకేమో కమర్షియల్గా కావాలి కదా ఎలాగా అంటే, మళ్ళీ ఆడికి ఫోన్ చేస్తే లేదు లేదు ఆ అమ్మాయి ఇంకో వీడియో ఉంది చూడన్నాడు, పార్టీ. ఇప్పుడు పార్టీ వీడియో చూసా, అందులో స్కర్ట్లు వేసుకుని ఓన్ డ్యాన్సులు చేస్తుంది. Okay
You are disgrace.
Shut up.
Okay ఈ అమ్మాయి కమర్షియల్గా బాగుంటుందని అప్పుడు ట్రై చేసా, అవ్వలేదు. అంటే అసలు ఆ అమ్మాయికి ఫోన్ వెళ్ళలేదు. అప్పుడు ఈ Sonarika అనగానే వెంటనే విష్ణుబాబు చెప్పంగానే వెంటనే కనెక్ట్ అయిపోయాం. ఓకే అన్నాం, చూసాము, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది సినిమాలో.
విష్ణు చెప్పాను కదా నాకు బేసిక్గా is always been like brother to మీకే తెలుసు కదా ఎంత సపోర్ట్ చేశారు, ఎంత ఎంకరేజ్ చేశారు షూటింగ్.
అవునవును, నేను సెటిల్ అయితే అసలు సూపర్. అసలు మీ ఇద్దరు బేసికల్గా బాగున్నారు కాబట్టి నేను సంతోషంగా సినిమా చేశాను.
పట్టుకో నన్ను పట్టుకో పట్టుకో పడనంటూనే పడిపోతున్నా లవ్లో లవ్లో చలియా నీతో లవ్లో. అందుకో చెయ్యి అందుకో అందుకో నాతో నేనే విడిపోతున్నా లేలో లేలో ముझको దిల్ మే లేలో. డడడా డడడా ధడ్కన్ మే ఫుల్ డిస్కో డీజే సంబరమే పట్ట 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 పటాసులై గుండెల్లో పేలే ప్రేమే. ఓ సోనియే ఓ ఓ సోనియే ये मेरी जिंदगी तेरे लिए. ఓ ఓ సోనియే ఓ ఓ సోనియే ఎదలో నీ చిత్రమే గీసావులే.
ఫస్ట్ అసలు ఈ ప్రాజెక్ట్ ఎలా సెట్ అయింది? How did fall in place?
ఈ ప్రాజెక్ట్ అంటే ప్రొడ్యూసర్స్ గురించి హీరోయిన్లు చెబుతారు, వాళ్ళకి మంచి పేమెంట్లు తీసుకున్నారు చెప్తారు.
Obviously
నేను ముందు project
Sonarika give me some no.
Hebah సారీ Sonarika డిమాండ్ చేసి తీసుకుంది నాకు తెలిసిన తర్వాత.
Give me some money.
Shut up.
I'm very poor.
ఈ సినిమా ఫస్ట్ యాక్చువల్గా వెన్నెల కిషోర్ విష్ణుబాబుతో చేద్దాం అనుకున్న ఈ సినిమా. రాజు లేడు ఈ సినిమాలో. ఎందుకంటే రాజును ఊహించుకోం కదా అసలు చేస్తాడు ఈ క్యారెక్టర్, అంటే క్యారెక్టర్ మల్టీ స్టార్ చేస్తారు. తెలుగులో చాలా కష్టం, లాట్ ఆఫ్ రిస్ట్రిక్షన్స్, పెయిన్స్ ఉంటాయి. ఎందుకంటే ఆడియన్స్కి ఒక ఇమేజ్ ఉంటుంది, ఒక్కొక్క హీరోకి వాళ్ళకొక ఇగో ఉంటుంది. వీటన్నిటి వల్ల ఈ కథని ఇద్దరు హీరోలతో ఏ డైరెక్టరు అనుకోడు. సరే ఒక వెన్నెల కిషోర్ని పెట్టుకొని విష్ణుని పెట్టుకొని చేద్దామని ప్రిపేర్ అయిపోయి చేసాము. అప్పుడు ప్రొడ్యూసర్ కూడా వేరే ప్రొడ్యూసర్ విష్ణుబాబు. తర్వాత ఆ ప్రాజెక్టు అలా జరుగుతుండగా అప్పుడు మాకు ఒక విషయం తెలిసింది, అనిల్ సుంకర గారు కూడా ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు వేరే డైరెక్టర్ కోసం, వేరే హీరో కోసం అని తెలిసింది. అరే ఇప్పుడు ఈ దీంట్లో మరి ఈ ప్రొడ్యూసర్ ఏమనుకున్నాడు, మొత్తానికి ఆ ప్రాజెక్ట్ అలా ఆగిపోయింది. ఆగిపోయాక ఏం జరిగింది, విష్ణుబాబు రీమేక్ రైట్స్ తీసుకున్నాడు, ఆయనకు బాగా నచ్చింది కదా. దాంతో విష్ణుబాబు దగ్గర రైట్స్ ఉన్నాయి, సినిమా చేయాలి. నేను ఇంక వేరే సినిమాకి వెళ్ళిపోయా, ఆట ఆడుకుందాం రాని సుశాంత్ సినిమాకి వెళ్ళిపోయా. సినిమా నా టాకీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రాజా రవీంద్ర ఫోన్ చేశాడు ఓ రోజు, ఆ ప్రాజెక్ట్ మీరు అనుకున్నారు కదా అప్పుడు, అది అనిల్ సుంకర గారు చేద్దాం అనుకుంటున్నారు, చేస్తారా సినిమా? ఎందుకు చేయమంటే అనిల్ సుంకర గారు అంటే 14 reels ATV and AK entertainments చాలా పెద్ద బ్యానర్, అది 100% చేస్తాను అంటే అప్పుడు విష్ణుబాబు పిలిచి మిగిలిన విషయాలన్నీ మాట్లాడాడు. వెంటనే ప్రాజెక్ట్ అనుకున్నాం, సేమ్ కాంబినేషన్ విష్ణుబాబు వెన్నెల కిషోర్. ఆ తర్వాత ఒకరోజు సడన్గా ఒక ఫోన్, రాజా రవీంద్ర, మీకు Raj Tarun అయితే ఎలా ఉంటాడు? నేను షాక్, ఏంటి కామెడీ చేస్తున్నాడా లేదా నిజం చెబుతున్నాడా అని. ఎందుకంటే Raj Tarun చేస్తాడని నేను ఊహించలేదు, అసలు అనుకోలేదు. Raj Tarun అన్నది అసలు ఆ ఊహే రాలేదు నాకు. Raj Tarun చేయడం ఏంటి అంటే, Raj Tarun సినిమా చూశాడు, తనకు చాలా బాగా నచ్చింది అని సినిమా చేస్తానంటే నేను 100% చేస్తాను. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం అంతా ఇప్పుడు ఏంటంటే విష్ణుబాబు ప్రాబ్లం. విష్ణుబాబు ఏమంటాడు, తన మైండ్ సెట్ ఎలా ఉంది, Raj Tarun అనేసరికి తను ఒక హిట్లో ఉన్నాడు కదా, తను ఎలా ఉంటుంది ఏంటి అంటే విష్ణుబాబు దగ్గర పెట్టాం. అసలు విష్ణుబాబు అయితే ఇంట్రడక్షన్ సాంగ్ ఇద్దరికి ఈక్వల్ సాంగ్స్, ఇద్దరికి ఈక్వల్ క్యారెక్టరేషన్ ఉండాలి. ఆ సినిమాలో ఏంటంటే వెన్నెల కిషోర్ క్యారెక్టర్కి లవ్ ట్రాక్ ఉండదు. Raj Tarun వచ్చిన తర్వాత ఆ ట్రాక్కి లవ్ ట్రాక్ పెట్టి ఆ హీరోకి ఈక్వల్ క్యారెక్టర్స్ చేసామన్నమాట. అంటే ఇప్పుడు ఇద్దరు హీరోల కథ అయిపోయిందనమాట.
అలాగా Raj Tarun అనేవాడు ఆ సినిమా చూసి చేయటం అన్నది నాకు నచ్చింది. అంటే ఈ కామెడీని అర్థం చేసుకొని ఈ సినిమా ఆడుద్ది అని నమ్మటం అది మామూలు విషయం కాదు. అది ఎప్పుడుంటుందంటే ఆడిటోరియం నుంచి వస్తారు కొంతమంది, అంటే సినిమాలు చూసి వస్తారు, వాళ్ళకు ఉంటుంది అది. వాళ్ళు సినిమా విని సినిమా చూసి ఇది ఆడుద్ది అని కొంతమందికి జడ్జిమెంట్ ఉంటుంది. అలాగా ఒక ఆడిటోరియం కుర్రాడు రాజ్ ఇప్పుడు సినిమాని కథని చాలా ఈజీగా జడ్జ్ చేయడం అన్నది తనకి ఫ్యూచర్లో చాలా లాంగ్ డ్రైవ్ ఇస్తుంది. ఇది ఊరికే సింపుల్గా ఉండేది, చాలా వెపన్ టు హీరో. ఒక సబ్జెక్ట్ని జడ్జ్ చేయడం అన్నది తనకు ఒక ఆయుధం అది. ఎందుకంటే ఈజీ, తన పని ఈజీ అయిపోద్ది అనమాట. కథలను ఎన్నుకోవడం, సినిమాలను షూట్ చేయడం అన్నది ఈజీ అయిపోద్ది, తనకు చాలా ఫ్యూచర్లో హెల్ప్ అవుద్ది. తర్వాత ప్రొడ్యూసర్స్, వెరీ నైస్ ప్రొడ్యూసర్స్, దాని గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు, వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలు చేశారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు కూడా ఒక కాన్సెప్ట్, కథ ఒక రీమేక్లో అయితే ఏదైతే రీమేక్ కథలో ఉందో అది మిస్ అవ్వకుండా తీయటం, ఎడిటింగ్ రూమ్లో సినిమా చూసి జాగ్రత్తగా డైరెక్టర్ని కన్విన్స్ చేసుకొని ఇది మిస్ అయింది అది మిస్ అవ్వకుండా చేద్దామని చాలా వెరీ నైస్ ప్రొడ్యూసర్స్. నాకు అనిల్ సుంకర గారు కానీ కిషోర్ గారు కానీ, కిషోర్ గారు వెరీ గుడ్ ఆర్గనైజర్. ఎందుకంటే ఒక 150 మందిని ఆర్గనైజ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే అందరికీ ఆయనే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వకపోతే ఒక ప్రెషర్. హీరోయిన్స్ ఉన్నారు ఊరికి ఇలా ఉన్నారు కానీ నవ్వుతారు, కానీ డబ్బులు ఇవ్వకపోతే ఫోన్లు కట్ చేస్తారు.
So
Sir! <laughs> Sir, no, yeah.
you that why saying it sir?
check ఇచ్చిన రోజు చాలా ఆనందంగా ఉంటుంది సార్, హ్యాపీ చెక్ నది అయితే ఫోన్ కట్ కరో క్యా హెబా
Sir, nahi.
मैंने ऐसे कुछ किया ही नहीं. My manager only talks.
Yeah, even my manager talks, yeah. Sir, सच्ची ऐसा नहीं है.
అంటే ఇప్పుడు యాక్చువల్గా రాజును నేను నిజంగా నాకు తెలియని ఒక బ్యాక్ స్టోరీ ఉంది కదా ఈ కథలోకి రాజు రావటం, అది నాకు తెలియదు, చెప్పడం విన్నాను. ఇప్పుడు రాజు చెబుతాడు.
అంటే ఫస్ట్ యాక్చువల్లీ రాజరాజు గారి దగ్గర నుంచి వచ్చింది. అనిల్ గారు చేద్దాం అనుకుంటున్నారు ఇలాగా, ఆ క్యారీ ఆన్ జట్ అని సినిమా, పంజాబీ సినిమా చాలా బాగుంటుంది, చేస్తారా అంటే నేను ఒకసారి చూస్తా అన్న. ఒకసారి సినిమా చూస్తా అన్న, చూశాను. సినిమా చూసి కింద మీద పడి నవ్వుకున్నాను. నేను డెసిషన్ ఏంటంటే ఎప్పుడు అంటే నేను డెసిషన్ తీసేసుకున్నా సరే వెంటనే చెప్పను, ఇప్పుడు కూడా వన్ డే టైం తీసుకుంటా. రాత్రి పడుకొని పొద్దున్న లేచాక ఫ్రెష్ మైండ్తోని నాకు ఏమనిపించింది అని ఆలోచించుకొని అప్పుడు చేస్తాను. నేను చూడగానే నాకు I want to do it, కానీ వన్ డే టైం తీసుకున్నా ఆలోచించా. ఈ వన్ డే గ్యాప్లో ఏంటంటే చాలామంది ఇప్పుడు నీకు ఎందుకు మల్టీ స్టారర్లు అవసరమా, వద్దు లైట్ తీసుకో, అక్కడ సోలో సినిమాలు చేసుకో, ఇది అది 100 చెప్పారు. 100 చెప్పాక ఇంకో వన్ డే కావాలన్నాను రాజారావు గారితో, సరే అన్నారు. ఆలోచించాను. మళ్ళీ నాకు నిద్రలో తెలియకుండా ఎక్కువ ఆలోచిస్తుంటాను నేను. సో ఏదైతే మొత్తంగా ఆలోచించి నాకు అనిపించింది ఒక మంచి సినిమా వదులుకోవడం ఎందుకు, ఒక మంచి సినిమా వదులుకోవడం ఎందుకు?
సూపర్.
నాకైతే నచ్చింది, నాకు చాలా నచ్చింది, కింద మీద పడి నవ్వుకున్నా, ఖచ్చితంగా బాగుంటుంది అనిపించింది సినిమా. ఒక మంచి సినిమా అన్నప్పుడు అంటే మంచి కథ మంచి సినిమా అన్నప్పుడు హీరోలు ఇద్దరు ఉంటే ఏంటి, 10 మంది ఉంటే ఏంటి? ఇప్పుడు సినిమా చేసిన క్రెడిట్ అంతా నాకే వచ్చేయాలి అనుకుంటే అప్పుడు సోలో హీరో సినిమా చేసుకో, నాకు మంచి సినిమా చేయాలని ఉంది ఫస్ట్ నేను అనుకుని వచ్చాను.
Yes. Great.
So Pakka comedy film, starting అంటే ఇందాక నవ్వు వస్తుంది, సినిమా చాలా బాగుంది. సో నేను సరే నేను చేస్తాను అని చెప్పాను రాజేంద్ర గారు. ఆయనకు కూడా డౌట్ ఉండేది ఫస్ట్, నేను చేస్తారా నేను చేస్తా అని చెప్పాను. ఫస్ట్ ఆయన షాక్ అయ్యారు. సరే అని చెప్పి మాట్లాడితే అప్పుడు లేదు మాట్లాడతాం. విష్ణు నాకేంటంటే విష్ణు ఎప్పటి నుంచో ఉన్నారు ఇండస్ట్రీలో, నాకంటే చాలా పెద్ద హీరో. సో నాకేంటంటే కొంచెం భయం ఉండేది అనమాట. చెప్పా సార్ కొంచెం భయంగా ఉంది సార్ నాకు అంటే, అలా కాదు ఓ పని చేయి, అదే కలిసేయండి ఆయన, మీరు వెళ్ళి ఒకసారి కలిసేస్తే అయిపోద్ది, ఆయన కూడా మమ్మల్ని కలుస్తాను అంటున్నారు విష్ణు గారు అంటే సరే అని చెప్పి ఆఫీస్కి వెళ్ళారు. ఒక్కసారి కలిసిన తర్వాత ఇంకా అసలు ఏ డౌట్ లేదు నాకు, అంటే పక్కా ఫిక్స్ అయిపోయాను.
Full positive. అది నేను చూశాను ఇంకా. Very good coordination.
ఒకసారి కలవగానే పక్కా ఫిక్స్ అయిపోయాను.
రెండు పుంజులున్నాయి, రెండు పెట్టలున్నాయి, అరే ఒక్కో గంపలోంచి ఇంకో గంపలోకి దూరిపోతా ఉన్నాయి.
కన్ను కొట్టుకున్నాయ్, మూత ఎట్టుకున్నాయ్, అరే సందే చూసుకుని సందే కాడ తెగ సరదా పడతా ఉన్నా.
కొత్తగా కడితే జోడి ఉంటదా ఒంట్లో వేడి, ఏకదం సుఖపడిపోదాం సిక్కుని వేటాడి. కోడి పుంజులివి కోడే దుక్కినవి పందెం కోళ్ళు ఇవి తగ్గేది లేదే.
పంజాబ్ సినిమా చూసి ఎంజాయ్ చేసావు, బాగా నవ్వుకున్నావు. ఇప్పుడు మొత్తానికి సినిమా చూసిన తర్వాత నవ్వుకున్నావా? ఎందుకు చేశాను?
నేను అంతకంటే ఎక్కువ నవ్వుకున్నా నిజానికి. యాక్చువల్లీ విష్ణుని మనం అంటే అంటే దేనికైనా రెడీ కూడా ఏం ఈ సినిమాలు అన్ని డీ కానీ కామెడీ సినిమాలు చూసినా సరే ఇందులో కామెడీ టైమింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును. ఎస్.
నేను ఆ సినిమా చూసినప్పుడు కూడా విష్ణుని ఎక్కువ చూసి ఎంజాయ్ చేశాను నేను.
విష్ణు. నేను అదే నేను కూడా నేను ఆన్ the spot shock అయ్యాను అసలు.
అంటే ఇప్పుడు దేనికైనా రెడీలోనే ఈ సినిమా అంతా అంటే కామెడీకి వెళ్ళినా సరే అందులో యాక్షన్ ఉంటుంది, ఎమోషన్, సెంటిమెంట్, వీటన్నిటితో పాటు ఒక హీరోలాగా ఇది అది కాదు, మొత్తం సినిమా అంతా కామెడీ.
అంటే షాక్ అవ్వాలి చేస్తాడని అనుకుంటాం.
ఆ టైమింగ్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ చాలా నచ్చింది నాకు సినిమాలో.
ఎస్పెషల్లీ Sonarika సినిమా చూసావు కూడా చెప్తాను, వీళ్ళిద్దరు చూడలేదు సినిమా. బట్ Sonarika ఇంటికి తీసుకెళ్ళొద్ది వాళ్ళ అన్నయ్య దగ్గరికి. యాక్చువల్గా విష్ణు లాంటి హీరో జైజాంటిక్ కట్అవుట్, అది విలన్కి భయపడాలి అసలు.
<laughs>
అది చాలా మంచి సీన్.
దిరిపోయింది అది కాదు.
అంటే ఇప్పుడు విష్ణు వచ్చి ఎవడైనా విలన్ను ఒకరిని కొడుతున్నాడు, చిత కొడుతున్నాడు, విష్ణు అక్కడికి వచ్చాడు. ఎవడైనా ఏమనుకుంటాడు, విష్ణు విలన్ కొడతాడు అనుకుంటాం. కానీ ఆ దెబ్బలు చూసి విష్ణు భయపడిపోతాడు. ఇది ఫన్, ఇది మనం చేయడం చాలా కష్టం. యాక్షన్ టోన్ ఉన్నోడు విష్ణు చాలా బాగా చేశాడు. విష్ణు ఎంత బాగా చేశాడు Sonarika చెప్పదు.
Sir honestly मैं वो इतना सीनियर एक्टर है, मैं कैसे बोलूँ उसने कैसे परफॉर्म किया, पर मुझे तो बहुत अच्छा लगा देखने में। और एवरीवन I think पूरे फिल्म में सबने अपना अपना रोल बहुत अच्छे से किया और सबने बहुत अच्छे से कंट्रीब्यूट किया अपने अपने रोल का। तो सर फुल टीम वर्क है, इसीलिए हम लोग की Eedo Rakam Aado Rakam इतना अच्छा फिल्म बन के निकला है, प्रोडक्ट बन के निकला है। तो it's a complete complete family entertainer, बहुत ही हिलेरियस फनी फिल्म है, तो प्लीज़ मिस मत करना सब लोग, you have to go and watch it.
Hindi వాళ్ళు ఏదో గొప్పతనం సార్, ముంబై నుంచి వచ్చిన వాళ్ళని ఎక్కడికి వెళ్ళినా సరే ప్రమోషన్ పాయింట్ మాత్రం మిస్ అవ్వరు.
अरे सर
ఎస్, తప్పేం లేదు.
గొప్పది, మేము నేర్చుకోము.
इतना सबने हार्डवर्क किया है, I will promote no like oh okay.
I said we have to learn that from you.
Shooting చేస్తున్న రోజులు హెబ్బా వస్తుంది, హెబ్బా సీన్ జరుగుతూ ఉంటుంది, Rajendra Prasad గారు వస్తారు. మళ్ళీ మరుసటి రోజు అక్కర్లేదు, ఆ రోజే బ్రేక్ తర్వాత ఆయన సీన్ అయిపోద్ది, ఈయన మళ్ళీ యాక్ట్ చేస్తుంటాం, హెబ్బా వస్తుంది. హెబ్బా
I enjoyed working with Rajendra Prasad sir.
క్యా yes
I think it was the best part of the
Same same
Everyone
film.
वो मैं पूछ रहा हूँ, क्या इतना क्या है राम प्रसाद साहब, क्या
प्यार, हाँ लाइक हाँ।
He's very...
he's asking out of jealousy, so
नहीं jealousy नहीं, मेरे को happy.
heart break.
వీడు పెద్ద మాయగాడురో, వాడు పెద్ద జాదుగాడురో, లెక్క పెట్టి చూడమంటూ పట్ట పగలు లెన్సు వేసి చుక్కలెన్నో చూపుతుంటారు. వీడిదేమో ట్రాప్ చేసే బ్రెయిను, వాడిదేమో ట్రాప్ లేని ట్రైను. ఇద్దరు ఇద్దరే ఎవడికాడు సూపర్. Eedo Rakam మరి ఆడో రకం మరి ఈడు వాడు ఒక్కటైతే ఇంకో రకం.
Rajendra Prasad sir, when I met him first, I was very nervous because he's so experienced and all. But I think in the end, I landed up liking him the most on the entire set. He's very funny. You'll always see me around the most funniest people on the set. So that's why I was always around Rajendra Prasad sir, because I was sure I was going to laugh. Plus, he's so caring. Until now, he's not given me fish. Every day he told me he's going to get me home-cooked food. He didn't get the movies over also. He still didn't get any of those.
Oh, I had the most amazing we
We had, you didn't.
Ulavach
Ulavacharu,
Ulavacharu biryani.
oh my God, that is amazing.
అవును ఉలవచారు.
घर में
He didn't.
घर में सर,
సూపర్
లంచ్కి వెళ్ళాం.
ओ मज़ा आ गया। लंच पे गए थे सर, उन्होंने हम लोग को सबको इनवाइट किया था, क्या खाना था सर, ओ my God.
అవునవును తెలుసు నాకు. ఏ
బుంగమూతి బుజ్జిలా గోదారి బ్రిడ్జిలా సమ్మర్లో ఫ్రిడ్జిలా నచ్చావే నచ్చి సచ్చావే, మొక్కజొన్న పొత్తులా గుణింతంలో బొత్తులా ఫ్యాక్షనిస్టు కత్తిలా కోసావే గుండె కోసావే. 1 2 3 4 5 ఆ చూపుకే నా జన్మ ఖైదు, నీ అందం దశ తీయ ఊరు వాడ దిష్టి తీయ ఒప్పుకుంటే ప్రాణమీయనా. ఓ నీల వేణి చూడమ్మ వీణ్ణి, ఓ నీల వేణి కుర్రాన్ని పెట్టమాకే రాచి రాచి రంపాన్ని.
So director sir and Tarun have said almost everything about the film. They've covered up everything. All I want to share is my experience on this film. I didn't feel like I was working, it was more like a, that created like this family environment around us, which was very nice. I feel like I was just sitting in the office, getting narrated by sir, and like we've already finished and we are promoting today. So it was this fun trip and it was so amazing working with everyone, right from Rajendra Prasad Garu to Vishnu to Tarun to Hebah and like everyone in the film. And it's wonderful. It's come out wonderful. So please go and watch our film. It's releasing on the 14th of April.
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది. ఇంకా చూస్తావా?